గుమగుమలాడిస్తాయి. అవే మసాలాలు మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుతాయి. ఇవే మసాలాలు మన అందాన్ని కూడా రెట్టింపు చేస్తాయని చాలామంది తక్కువ మందికి తెలుసు. మీకు తెలుసా, ఒక్కో మసాలా ఇంగ్రీడియంట్కి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అంటే వంటల గురించి చెప్పట్లేదండి నేను ఇక్కడ, మన బ్యూటీ సీక్రెట్స్ గురించి చెప్తున్నాను. స్కిన్కి చాలా రకంగా ఉపయోగపడతాయి. యాలుకలు, దాల్చిన చెక్క, లవంగాలు, దాచికాయ ఇవన్నీ స్కిన్ని కూడా బ్రైట్నింగ్ చేయడానికి, మచ్చలు తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. మరి ఈనాటి వీడియోలో మన వంటింట్లో ఉండే మసాలాలను ఉపయోగించి మన హెయిర్ని సిల్కీగా, ఆరోగ్యంగా, పొడవుగా ఎలా పెంచుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ మసాలా దినుసులు ఏంటో కాదండి, లవంగాలు. చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి కానీ ఎంత పవర్ఫుల్ అంటే మాటల్లో వర్ణించలేం. వంటల్లో రుచికైనా ఇలా ఒకటి కాదు చాలా రకాలుగా చాలా ఉపయోగాలు ఉన్నాయండి వీటిలో. ఇవి అందరిళ్లలో సర్వసాధారణంగా ఉంటాయి. కాబట్టి మనం ప్రత్యేకంగా డబ్బులు పెట్టి కొనవలసిన అవసరం లేదు. మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ జోలికి వెళ్లకుండా, కెమికల్స్తో మన హెయిర్ని పాడు చేసుకోకుండా, టైం వేస్ట్ చేసుకోకుండా ఇంట్లో ఉండే ఈ పవర్ఫుల్ ఇంగ్రీడియంట్తో మన హెయిర్ని అందంగా పెంచుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసిన నోటిఫికేషన్ ద్వారా మొదటిగా మీ అకౌంట్లోకి వస్తుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతిరోజు చూసేందుకు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇదొక చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి వస్తే జుట్టు ఎక్కువగా రాలిపోతూ ఉంటుంది. దీనికి కారణం సీజన్ మారినప్పుడు కానీ, మనం ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు, అంటే కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ వాటర్ వల్ల కానీ, తినే ఆహారం వల్ల కానీ, పొల్యూషన్ వల్ల కానీ, సరైన నిద్ర లేకపోవటం వల్ల, అలసట, ఒత్తిడి, విటమిన్ల లోపం, ఇలా ఎన్ని కారణాల వల్ల హెయిర్ ఫాల్ జరుగుతుంది. మరి హెయిర్ ఫాల్ ఒకటే కాదండి, చుండ్రు అని, దురదలని, జుట్టు ముక్కలు ముక్కలుగా రాడిపోవటం అని, <clears throat> జుట్టు బాగా డ్రైగా కనిపించడం, ఎన్ని హెయిర్ సమస్యలు ఉంటాయి కదా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్. వీటి మూలాలను గుర్తించి రిపేర్ చేసుకుంటే మన హెయిర్ని ఆరోగ్యంగా కాపాడుకోవచ్చు. అందుకనే ముందుగా ఆహార నియమాలు కూడా పాటించాలి. ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మీ హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ ఫాల్ హెల్తీగా పెరగటానికి ఎలాంటి ఫుడ్ కావాలి, ఎలాంటి విటమిన్స్ తీసుకుంటే హెయిర్ లాస్ అవ్వకుండా ఉంటాము అనే అవగాహన అందరూ పెంచుకోవాలి. దీని ద్వారా మీ డైట్ని మార్చుకోవాలి. అప్పుడు ఇలాంటి రెమెడీస్ మీకు బాగా ఉపయోగపడతాయి. డైట్ సరిగ్గా తీసుకోకుండా, తగిన వాటర్ తీసుకోకుండా, విశ్రాంతి లేకుండా ఎన్ని రెమెడీస్ అప్లై చేసినా రిజల్ట్ మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇంటర్నల్గా హెయిర్లో ఉండే ప్రాబ్లమ్స్ క్యూర్ చేసుకోవటానికి ముందుగా ఫోకస్ చేయాలి. ఆ తరువాత ఇలాంటి రెమెడీస్ అన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకుంటే 100కి 100% మన హెయిర్ని కాపాడుకోవచ్చు. మరి ఈనాటి వీడియోలో లవంగాలతో మన హెయిర్ని ఎలా పెంచుకోవచ్చు, సిల్కీగా, దృఢంగా, బలంగా, ఆరోగ్యంగా ఎలా ఉంచుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఈ హెయిర్ సిరం ప్రిపేర్ చేసుకోవటానికి మనకు కావాల్సినవి లవంగాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పట్టి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో 2 స్పూన్ల వరకు లవంగాలు వేసుకోవాలి. ఈ లవంగాలు వేశాక లో ఫ్లేమ్లో బాగా బాయిల్ చేయాలి. లవంగాలు జుట్టుకు రాసుకుంటే అనేక పోషకాలు ఉంటాయి. విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి జుట్టు రాలడాన్ని తగ్గించి కొత్త జుట్టు వచ్చేలా చేస్తాయండి. అది కూడా జుట్టు చాలా ఒత్తుగా పెరుగుతుందండి. ఎందుకంటే ఎన్ని రకాలుగా హెయిర్కి బలం అనుకుంటే ఒత్తుగా ఎందుకు పెరగదు చెప్పండి. ఈ నీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చుండ్రుని తగ్గిస్తాయి. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయటంలో కూడా ఈ వాటర్ బాగా ఉపయోగపడతాయి. కుదుళ్ళు స్ట్రాంగ్ అవుతాయి. వైట్ హెయిర్తో ఇబ్బంది పడే వాళ్ళైతే ఈ లవంగాల వాటర్ని ఎక్కువగా హెయిర్కి అప్లై చేస్తూ ఉండండి. నెమ్మదిగా మీ వైట్ హెయిర్ బ్లాక్ కలర్లో మారిపోతుంది. అదే చిన్న వయసులో ఇబ్బంది పడేవారు ఈ లవంగం వాటర్ రెగ్యులర్గా వాడితే అద్భుతం చూస్తారు. చిన్న వయసులో వైట్ హెయిర్ వస్తే దాన్ని తొందరగా తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. అంటే దాన్ని మళ్ళీ బ్లాక్ కలర్లో మార్చుకునే అవకాశాలు ఉంటాయి. అయితే ముసలి వాళ్ళకైతే అంత తొందరగా బ్లాక్ కలర్లోకి మారదు, కొంచెం టైం పడుతుంది. అదే చిన్న వయసు వాళ్ళకైతే తొందరగా రిజల్ట్ వస్తుంది. మనం తయారు చేసుకున్న ఈ సిరం హెయిర్కి మంచి టానిక్ లాగా పనిచేస్తుంది. చూసారుగా, మరుగుతుంది కదా వాటర్ గోల్డ్ కలర్లోకి వచ్చింది చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి పెట్టుకుని బాగా చల్లార్చాలి. ఇలా చల్లారిన తర్వాత మరొక బౌల్లోకి స్ట్రెయినర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇదేనండి సింపుల్ అండ్ పవర్ఫుల్ ఇంగ్రీడియంట్. మరొక ఇంగ్రీడియంట్ వచ్చేసి నిమ్మకాయ. ఈ నిమ్మకాయ మన సిరంలో పిండుకోవాలి. నిమ్మరసంలో విటమిన్ బి, సి పుష్కలంగా ఉంటాయి. ఇవి జుట్టు డ్యామేజ్ అవ్వకుండా కాపాడతాయి. జుట్టు పెరుగుదలకు ఉపయోగపడతాయి. జుట్టుకు ప్రకాశవంతమైన మెరుపును అందించడానికి అవసరమయ్యే పోషకాలను అందిస్తాయి. నిమ్మరసం మనం తలకు అప్లై చేయటం వల్ల తలలో చుండ్రు పోతుంది. అలాగే తలలో ఉండే ప్రతి ఇన్ఫెక్షన్స్ కూడా పోతాయి. జుట్టు నిగనిగలాడుతూ ఉంటుంది, ఆరోగ్యంగా కూడా కనిపిస్తుంది. మీ హెయిర్ జిడ్డుగా ఉంటే గనక వారానికి ఒక్కసారైనా నిమ్మకాయని తలకి అప్లై చేయటం చాలా మంచిది. అయితే నేరుగా ఎప్పుడూ నిమ్మకాయని తలకి అప్లై చేయొద్దండి. ఏదో ఒక ఇంగ్రీడియంట్తో కలిపి మాత్రమే అప్లై చేయాలి. అప్పుడే మంచి రిజల్ట్ ఉంటుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకి తలలో పేలు ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఈ రెమెడీ వాడుకుంటే పేల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. తప్పకుండా పిల్లలు కూడా దీన్ని అప్లై చేయండి. ఈ సిరంలో వేసే మంచి ఇంగ్రీడియంట్ వచ్చేసి కొబ్బరి నూనె. నేను ఇక్కడ ఆల్మండ్ ఆయిల్ వాడుతున్నాను. మీరు ఏ నూనె అయినా వాడుకోవచ్చు. ఈ నూనె వాడటం వల్ల మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. కొబ్బరి నూనె వల్ల మనకు ఎన్నో పోషకాలు అందుతాయి.
కాబట్టి డ్రై హెయిర్ ఉన్న వాళ్ళు కొబ్బరి నూనె కంపల్సరిగా యాడ్ చేసుకోవాలి. ఏ ఆయిల్ అయితే హెయిర్కి అప్లై చేస్తారో ఆ ఆయిల్ని 5-6 చుక్కల వరకు ఇందులో వేసుకోండి. మనం ఇప్పుడు చేసుకున్న సిరంలో బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని మీరు ఏదైనా గాజు కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. అయితే ఇది ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటేనే చాలా మంచిది. ఎందుకంటే ఆయిల్ కాదు కదా, ఇది వాటర్ కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఎక్కువ రోజులు నిల్వ ఉంచడం కూడా చాలా మంచిది కాదు. ఎప్పటికప్పుడు మీరు ఇప్పుడు ఇది ప్రిపేర్ చేసుకుంటేనే చాలా మంచిది. ఇదేమంత కష్టం కాదండి. చక్కగా వేడి నీళ్ళలో కొన్ని లవంగాలు వేసేసి కొంచెం నిమ్మరసం, కొంచెం కొబ్బరి నూనె వేస్తే ఈ సిరం రెడీ అయిపోతుంది. ఇది ప్రతిరోజు రాత్రిపూట అప్లై చేసుకుని ఉదయాన్నే హెయిర్ వాష్ చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ ఇంట్లో ఉండే వాళ్ళైతే డే టైం అయినా మీరు అప్లై చేసుకుని ఈవినింగ్ లేదా ఆ నెక్స్ట్ డే హెయిర్ వాష్ చేసుకోవాలి. హెయిర్కి ఇలా అప్లై చేసిన తర్వాత సున్నితంగా ఇలా మసాజ్ అయితే చేసుకుంటే మర్చిపోవద్దు. దీనివల్ల రక్త ప్రసరణ బాగా జరిగి హెయిర్ గ్రోత్ బాగుంటుంది. ఇలా వారంలో 2 సార్లు ఈ సిరంని ప్రిపేర్ చేసుకుని తలకి అప్లై చేస్తే మంచి రిజల్ట్ చూస్తారు. లవంగాలు చిన్నవే కదా అని తేలిగ్గా చూడకండి. ఇవి మనకి మేలు చేసే మేలు అంతా ఇంతా కాదు. ఇది రెగ్యులర్గా అప్లై చేస్తే మీ హెయిర్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది, మంచి రిజల్ట్ ఉంటుంది. కోల్పోయిన జుట్టు కూడా మళ్ళీ తిరిగి మొలవడం ప్రారంభిస్తుంది. కాబట్టి ఇంట్లో ఉన్న అన్ని ఇయర్స్ గ్రూపుల వాళ్ళకు కూడా తప్పకుండా దీన్ని ప్రిపేర్ చేసుకుని వాడి చూడండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఈ మధ్య కాలంలో చిన్నపిల్లల్లో కూడా వైట్ హెయిర్ అయితే చూస్తున్నాం కదా, కాబట్టి చిన్నపిల్లలకు కూడా దీన్ని తయారు చేసి అప్లై చేయండి, చాలా మంచిగా ఉంటుంది. మనలా వాళ్ళు హెయిర్ లాస్తో కానీ వైట్ హెయిర్తో కానీ ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ రెమెడీ తప్పకుండా ట్రై చేయండి. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మరియు మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends.